పల్లెటూళ్ళ వైపు వెళ్తే తాటి చెట్లు, వాటి దగ్గర తాటికల్లు అమ్మేవారు, అలాగే దాన్ని తాగేవారు కనిపిస్తూ ఉంటారు. వివిధ అనారోగ్య సమస్యలకు చాలామంది తాటికల్లు మంచిదని కూడా చెప్తూ ఉంటారు. నిజంగా తాటికల్లు తాగడం మంచిదా? తాగితే శరీరంలో ఏం జరుగుతుందో ఇవాళ మనం తెలుసుకుందాం. తాటి చెట్టు నుండి తీసిన కళ్ళును 12 గంటల లోపల తీసుకోవాలి, లేదంటే అది ప్రమాదకరంగా మారుతుంది. 100 మిల్లీలీటర్ల తాటికల్లులో సుమారు 75 క్యాలరీలు ఉంటాయి. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ కూడా సుక్రోజ్ రూపంలో ఉంటాయి కాబట్టి డయాబెటీస్తో బాధపడేవారు తాటికల్లు కనుక తీసుకున్నట్టయితే రక్తంలో చక్కెర స్థాయిలు పెద్దగా పెరగవు. తాటికల్లును చెట్టు నుండి తీసిన వెంటనే తాగితే మత్తు ఉండదు. ఆలస్యమయ్యే కొద్దీ ఆల్కహాల్ శాతం పెరుగుతుంది. కళ్ళు పులవకుండా ఉండటం కోసం కాల్షియం హైడ్రాక్సైడ్ అనే రసాయనాన్ని కలుపుతారు. ఇది శరీరానికి హాని చేస్తుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులు, కాలేయము, గుండెపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. సో ఎటువంటి రసాయనాలు కలపని తాటికల్లు తీసిన 12 గంటల లోపలే తాగినట్టయితే కళ్ళు మంచిది. అదర్వైజ్ అది కూడా ప్రమాదమే.